జివిఎంసి ప్రక్షాళన దిశగా కూటమి నేతలు అడుగులు వేస్తున్నారు. వైసీపీ పాలనలో ఉన్న జీవీఎంసీలో అనేక అవకతవకలు జరిగాయని T D P floor leader Peela Srinivas ఆరోపించారు. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటూ జీవీఎంసీని అధోగతి పాలు చేశారని ఆరోపించారు. త్వరలోనే ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం చూపుతామంటున్న ఫ్లోర్ లీడర్ పీలా శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
కూటమి విజయం సాధించిన నేపథ్యంలో floor G V M C floor leader Peela Srinivas మనతో ఉన్నారు. ఈ జీవీఎంసీలో అనేక పరిణామాలు చోటు చేసుకున్న నేపథ్యంలో శ్రీనివాస్ గారితో మనం మాట్లాడదాం. శ్రీని గారు చెప్పండి, కూటమి విజయం సాధించింది, జీవీఎంసీలో మీకు వన్ థర్డ్ మెజార్టీ ఉంది, ఈ పరిణామాలు ఎట్లా అర్థం చేసుకోవాలి చెప్పండి.
ఈరోజు ప్రజా తీర్పు సార్. ప్రజలకు ముందుగా నమస్కారాలు తెలియాలి. ఎందుకంటే రాజకీయాలు పదవులు అనేది ఎవరైనా చేస్తారు. అప్పుడులో ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఈ రోజు వరకు రాజకీయాలు చూస్తున్నాం. ఈ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు రాజకీయం చేశారు, రాజకీయంలో చేశారు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత రాజకీయం చేశాడు. ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం నాయకులు కానీ, వ్యవస్థను కానీ, ఆర్థిక మాన్యాన్ని కానీ అంతా దిగజార్చి పరిస్థితి ఈయన తీసుకున్న విధానానికి ప్రజలు నిర్ణయించారు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా ఒక నాయకుడు ప్రజలు గెలిపించాక ఆ రాష్ట్రం కోసం, ఆ ప్రజల కోసం, వాళ్ళు బాగుబాగుల కోసం ఆలోచించే విధానం కావాలి. ఆ విధానాన్ని తప్పించి ఆయన స్వార్థానికి, ఆయనకి ఫైనాన్స్ ఆర్థికంగా ఇక్కడ ముగ్గురు ఇద్దరు బోకర్లు పెట్టాడు. ఒక ఎంపీ మూడో బోకరు. ఈ ముగ్గురు బోకర్లు పెట్టి విశాఖపట్నాన్ని దోచుకున్న దొంగనా కొడుకులు ఎవరంటే విశాఖపట్నానికి వీళ్ళు ముగ్గురు, సుబ్బారెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, ఏదైతే ఎంపీగా చేసిన ఈ దొంగనా కొడుకు విశాఖపట్నాన్ని ఆస్తుల్ని మొత్తం అంతా కోల కోలగొచ్చి వీడికి వాళ్ళ ముగ్గురికి వాటా సార్. ఎందుకంటే చాలా కూడా కార్పొరేషన్లో ఏ ఈ నేను నలుగురు కమిషనర్లు తక్కువ టైంలో నలుగురు కమిషనర్లు మారారు. ఈ నలుగురు కమిషనర్లు కూడా ఏదైతే చట్టబద్ధంగా వెళ్ళలేదు. ఎప్పుడు కౌన్సిల్లో మేము పోరాడినా, కౌన్సిల్లో గొడవ చేసినా వాళ్ళ విధానం అంటే ఏదైతే అక్కడ విజయసాయి రెడ్డి ఆర్డర్ ఇస్తే ఆ విజయసాయి రెడ్డి ఆర్డర్, సుబ్బారెడ్డి ఆర్డర్ అయితే సుబ్బారెడ్డి ఆర్డర్. ఏదైతే కౌన్సిల్కి ఇలువలు కూడా నిలబెట్టలేనా మూర్ఖునా కొడుకులు ఈవేళ అధికారులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది ఈ రాష్ట్రానికి దౌర్భాగ్యం. ఈవేళ విశాఖపట్నంలో అదే ఎవరికి కూడా యాభై వేలు దాటి మెజార్టీ వచ్చిందంటే ఈ రాష్ట్రంలో వీళ్ళు చేసే అవినీతిని ఈ విశాఖ జిల్లాలో చేసిన నాయకులకి ఈవేళ బుద్ధి చెప్పేదానికి పల్లా శ్రీని గారికి కానీ, గంటా శ్రీని గారికి కానీ, గణబాబు గారు కానీ అందరూ కూడా కేకే రాజుని కొట్టి ఏదైతే బీజేపీ మాకు మద్దతు ఇచ్చినా ఆయన కానీ, పెందుర్తి కానీ, ఎన్ని అనకాపల్లి కానీ, ఇదంతా టోటల్ కార్పొరేషన్ లిమిట్. కార్పొరేషన్ లిమిట్లో ఒక విధానాన్ని తప్పు, బాగా తప్పు చేసింది ఏదంటే ఏదైతే హౌస్ ట్యాక్స్లు ఉన్నాయో వన్ ఇయర్కి ఒకసారి పెంచుతాం సార్. దాని విధానాన్ని మార్చి ఏదైతే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతప్పుడల్లా నచ్చితప్పుడల్లా పెంచడం అనేది సిస్టమ్ ప్రజల మీద భారం పడేశారు, కరెంటు బిల్లు భారం పడేశారు. ఏదైతే హౌసింగ్ కట్టినోడు పేదోడు ఇల్లు కడితే మాత్రం వాడికి డిమాండ్ చేశారు, వాడికి హౌస్ ట్యాక్స్ వేయలేటాడు. ఏదైతే ఎంపీ ఎన్ఎన్ఏ చేసినా వాడి డివిజన్స్కి వాటికి కూడా వాడికి కట్టలేదు. గవర్నమెంట్ సైట్లు అండి, ఏదైతే గాజువాకలో ఉందో బరిల్ గ్రౌండ్ ఆక్యుపై చేసి రోడ్ల కింద చూపిస్తే కమిషనర్లు కూడా మాట్లాడలేని పరిస్థితి ఈ కార్పొరేషన్ జరిగింది. తొందరలోనే విశాఖపట్నాన్ని ప్రజలకు అనుకూలంగా ఏదైతే చెత్త నా కొడుకు చెత్త పన్ను పెట్టాడో ఆ పన్నుని తీస్తాం, టోటల్గా పూర్తిగా వాటర్ సప్లై ఇస్తాం. ఏదైతే విద్యుత్ లైట్లు బోకర్ల కింద మారి అధికారులుగా ఉన్న అధికారులు పట్టించుకోక ఇప్పుడున్న కమిషనర్ కూడా ఆరు నెలల్లో చేస్తాను ఏడు నెలల్లో చేస్తానని సంవత్సరం గడిచిపోయినా ఈవేళ విశాఖపట్నం బీచ్ రోడ్ తప్ప ఈ లైట్లు వెలిగించలేని పరిస్థితులు విశాఖపట్నం ఉందంటే ఎంత దౌర్భాగ్యం అండి. విశాఖపట్నానికి ఈ రాష్ట్రంలో పెద్ద కార్పొరేషన్ విశాఖపట్నం. ఏదైతే ఆదాయం వచ్చింది ప్రజలు కూడా నీట్గా కట్టింది. కంపెనీల దగ్గర వసూలు చేయనందుకు దమ్ము లేదండి, కంపెనీలకు నోటీసులు ఉన్నందుకు లేదు సార్. విశాఖపట్నం బీచ్ రోడ్డు అంతా దోచుకొని అద్దెలకి ఇచ్చుకున్నందుకు మాత్రం ఇక్కడ mayor గారి దగ్గర నుంచి ఇక్కడ ఉన్న పాలక వర్గం కూడా చాలా దౌర్జన్యం చేస్తే కొన్ని నైతిలు ఉన్నారు. ఎప్పుడు పోరాడినా ఆ పోరాడానికి ఫలితానికి ప్రజలు చంద్రబాబు నాయుడు గారు కానీ రేపు రాబోయే కార్పొరేషన్లో వాళ్ళు అడ్డుకోనందుకు వాళ్ళ దొంగలు బయటను పెట్టినందుకు మాకు అవకాశం ఇచ్చారు. కంపల్సరిగా మేము ఆ నిర్ణయాలకి చట్టపరంగా మేము నిర్ణయాలు తీసుకున్నందుకు కంపల్సరిగా ప్రజాస్వామ్యంగా మేము పాలన ఇవ్వనందుకు కూడా రెడీగా ఉన్నాం సార్.
అంటే ఒక లాస్ట్ క్వశ్చన్ చెప్పండి, అంటే మీ ప్రభుత్వ అధికారులకు వచ్చింది కాబట్టి ఇప్పుడు జీవీఎంసీలో ఏమైనా పాలకవర్గంలో మార్పులు వచ్చే అవకాశం?
సార్ అధికారులు అన్నోళ్ళు అధికారులుగా పనిచేస్తే పర్లేదు సార్.
అవును
అధికారులు ఏదైతే గవర్నమెంట్ సైట్లు సార్, ఆ గవర్నమెంట్లు కూడా టీడీఆర్స్ ఇచ్చేస్తే ఎలాగా?
అవును
ఎంత దారుణం అండి ఇది. అధికారం అనేది ఐదు సంవత్సరాలు సార్. అధికారి ఏదైతే ఉద్యోగం చేస్తున్నాడో వాళ్ళు చేసినవి కూడా పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. ఒక ఐఏఎస్ అధికారి కూడా ఏదైతే మా జోన్ వేజ్లో కూడా విఎల్టీ లేకుండా వాళ్ళకి డైరెక్ట్గా ప్లాన్లు ఇచ్చి వాటి కంప్లైంట్లు పెడితే ఆ కంప్లైంట్ల మీద కూడా యాక్షన్ లేకుండా ఇవన్నీ చాలా తప్పులు చేశారు.
అవును
ఎందుకంటే వచ్చేది కార్పొరేషన్ ఆదాయం, కార్పొరేషన్ మెకానిక్ సైడ్ ఉన్నది సార్. ఏదైతే చెత్త ఎత్తుందో చెత్త చేసిన వెహికల్ కానీ అన్నిట్లు కూడా దోచుకున్నారు. నేను చాలా కౌన్సిల్లో నేను డిస్కస్ చేశాను. అదే కాకుండా water supply sir, water supply విధానాన్ని పాత విధానాన్ని నడుస్తుంది, దాన్ని అప్గ్రేడ్ చేయాలి. ఏదైతే తాటిపూడి నుంచి వస్తున్న వాటర్ కానీ మన మనసులో నుంచి వచ్చిన వాటర్ కానీ ఫిల్టరింగ్ కూడా కమిషన్ సార్.
అవును
మరి కమిషన్ కంట్రోల్ చే కంట్రోల్ చేయలేని అధికారులు ఉంటప్పుడు తప్పదు, మారితే మారుతారు, లేకపోతే మార్చే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుంది. ఇక్కడ అందరం కూడా ఏకాభిప్రాయంతో ప్రజలకు అనుకూలంగా నడిపించడానికి సిద్ధంగా ఉన్నాం sir.
Okay okay thank you. ఇదే జీవీఎంసీని కూడా కూటమి అధి- అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో జీవీఎంసీని కూడా ప్రజలకు అనుకూలంగా మార్పు చేసేందుకు తాము శాయశక్తులా కృషి చేస్తామని ఫ్లోర్ లీడర్ శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నగేష్తో చిట్టిబాబు, టీవీ, విశాఖ నుంచి.